రైతు సోదరులందరికీ నమస్కారం. mana kisan mana raithu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో BSF వారి F1 రకానికి చెందిన Top-5 హైబ్రిడ్ మిరప విత్తనాల గురించి తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ విత్తన రకాలు రైతుల నుండి మంచి నమ్మకమైన విత్తనాలుగా పేరు పొందాయి. BSF వారి హైబ్రిడ్ మిరప విత్తన రకాలు మార్కెట్లో దాదాపుగా 15 రకాల విత్తనాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. Top-5 F1 హైబ్రిడ్ మిరప విత్తన రకాల్లో మొదటి విత్తన రకము us611. ఈ విత్తన రకంలో దిగుబడి 25 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. కొంతమేర వైరస్ను, విల్టును తట్టుకునే శక్తి ఉంటుంది. ఈ రకంలో కాయ ఘాటుగా ఉంటుంది. గింజ బరువు ఎక్కువగా వస్తుంది. కాయ చూడడానికి మంచి కలర్ వస్తుంది. ఒక ఎకరాకు విత్తన మోతాదు 120 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు విత్తుకోవచ్చును. పచ్చిమిర్చికి, ఎండుమిర్చికి సాగు చేయవచ్చును. కాయ పొడవు మధ్యస్థ పొడవుగా ఉంటుంది. మరికొన్ని విత్తన రకాలు తెలుసుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మిరపను సాగు చేసే ప్రతి రైతన్న నేల స్వభావం, వాతావరణ పరిస్థితులు, చేసే యాజమాన్యం అనుగుణంగా విత్తన రకాలను ఎంచుకోవాలి. అప్పుడే అధికంగా దిగుబడులు పొందవచ్చును. అంతేకాకుండా ఒక ప్రాంతంలో ఎక్కువ దిగుబడి వచ్చిన విత్తన రకాలు మరొక ప్రాంతంలో రాకపోవచ్చు. ఎంచుకునే రకాలు ముఖ్యంగా ఏ సమయంలో విత్తుకోవాలి, వర్షాకాలంలో ఏ సమయంలో విత్తుకోవాలి, యాసంగిలో ఏ సమయంలో విత్తుకోవాలో సరి అయిన విత్తనాలను ఎంచుకొని తెలుసుకోవాలి. ముఖ్యంగా పకడ్బందీగా ఎప్పటికప్పుడు యాజమాన్య పద్ధతులను అవలంబించాలి. అప్పుడే ఎక్కువ దిగుబడి పొందవచ్చును. రెండో విత్తన రకము us 341. ఈ రకాన్ని ఎండుమిర్చిగా మరియు పచ్చిమిర్చిగా సాగు చేయవచ్చును. కాయ పొడవు, నాణ్యత, బరువు బాగుంటుంది. దిగుబడి 25 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకు వస్తుంది. విత్తన మోతాదు 130 గ్రాములు ఒక ఎకరాకు విత్తుకోవాలి. కొద్దిమేర విల్టును, వైరస్ను తట్టుకుంటుంది. కాయ పొడవు మీడియంగా ఉంటుంది. మూడవ విత్తన రకము devnur deluxe. ఈ విత్తన రకం మంచి కలర్తో ఘాటుగా ఉంటుంది. ఒక ఎకరాకు 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. విత్తన మోతాదు 120 గ్రాములు ఒక ఎకరాకు విత్తుకోవాలి. కాయ సైజు పొడవు మధ్యస్థంగా ఉంటుంది. విల్టు వైరస్ను కొద్దిమేర తట్టుకుంటుంది. నాలుగవ విత్తన రకము us 1081. ఈ విత్తన రకాన్ని కూడా పచ్చిమిర్చిగా, ఎండుమిర్చిగా సాగు చేయవచ్చును. ఘాటుగా, కారంగా ఉంటుంది. కాయ పొడవు 13 సెంటీమీటర్ల నుంచి 15 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. ఒక ఎకరాకు 10 నుండి 12 ప్యాకెట్లు విత్తనం అవసరం ఉంటుంది. దిగుబడి 30 నుండి 35 క్వింటాల వరకు వస్తుంది. ఈ విత్తన రకాన్ని దాదాపుగా అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చును. ఈ రకంలో మొక్క గుబురుగా పెరుగుతుంది. ఐదో విత్తన రకము ఆర్మూర్. ఈ రకంలో కాయ చాలా కారంగా ఉంటుంది. మొక్క ఎత్తు తక్కువగా ఉంటుంది. మంచి కాపునిస్తుంది. దిగుబడి 30 నుండి 35 క్వింటాలు వస్తుంది. తెగుళ్ళ ఉధృతి ఉన్నప్పుడు సాధారణంగా దిగుబడి తగ్గుతుంది. విల్టు వైరస్ మరియు జెమిని వైరస్ను కొద్దిమేర తట్టుకుంటుంది. ఒక ఎకరాకు విత్తన మోతాదు 10 నుంచి 12 ప్యాకెట్లు విత్తుకోవాలి. ఈ విధంగా ఈ 5 రకాల విత్తనాల యొక్క లక్షణాలు ఉంటాయి.
మీరు ఎటువంటి నేలల్లో ఎటువంటి విత్తన రకాలను సాగు చేస్తారో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఒక ఎకరాకు ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తారో కూడా వివరంగా తెలపండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే mana kisan mana raithu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.